హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే మా అమ్మగారి ఇంటికి వచ్చానండి. మా అమ్మగారు ఊరు మోదుగుంట తెలుసు కదా మీకు. ఫస్ట్ ఒక వీడియో పెట్టాను ఆల్రెడీ. నిన్నైతే మా అమ్మగారికి కొంచెం ప్రాణం బాగోలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని వచ్చాము. బీపీ ఎక్కువైందండి, షుగర్ కూడా ఎక్కువైంది. ఇంకా రెండిట్లకి తాడేపల్లిగూడెం సాహితీ కృష్ణ హాస్పిటల్కి తీసుకెళ్ళాము, నేను మా చెల్లి కలిపి. ఇంకా బాగానే ఉంది, తీసుకొచ్చేసామండి రాత్ర. ఇంకా మెడిసిన్ ఇచ్చారు, మందులు గట్రా వేసుకోవాలి, పర్వాలేదు కంట్రోల్ అయిపోద్దని ఇచ్చారు. ఇంకా 2 రోజులు ఉంటే బాగుంటుంది కదా, రేపొద్దున ఆదివారం పిల్లలకి సెలవు కదా, అలాగని ఇవాళ కూడా ఉండి ఉందాం మా అమ్మని చూసుకుందామని వచ్చానండి. మా ఊరు మోదుగుంట అమ్మగారి ఇంటికి అయితే ఇదిగోండి పాలు అయితే అచ్చిపెట్టేసాను. టీ ఎడతాక ఇప్పుడు అమ్మకి టీ ఎట్టి ఇచ్చేస్తాను. మా ఊళ్ళో టిఫిన్ చూసారా, 2 గారెలు ఒక ఇడ్లీ కలిపి 15 రూపాయలు అంటండి. ఒక ఇడ్లీ 5 రూపాయలు. ఇందాక టిఫిన్ చేసి మా చూపిద్దామంటే ఇంకా కుదరలేదు, అందు గురించి ఇంకా తీయలేదు. ఇప్పుడైతే మా అమ్మగారికి బిళ్ళ అయితే ఇచ్చేస్తాను. ఇదిగోండి టాబ్లెట్లు చూసారా ఎన్ని ఇచ్చారో డాక్టర్ గారు. ఇదిగో అమ్మ. మా ఊర్లో పాలు అయితే చాలా చిక్కగా బాగుంటాయండి. పాలు బాగుంటాయి. ఇంకా అంటే నల్ల నేల కదా ఇది, పాలు చిక్కదనంగా బాగుంటాయి, బాగా వస్తాయి. రోడ్డు ఆరు ఇల్లు కాబట్టి బైకులు బళ్ళు కట్ట వెళ్తున్నాయి. ఓరు ఓరు అసలు నైట్ టైం కూడా వాళ్ళు తిరుగుతూనే ఉంటాయి. రోడ్డు ఆరు నీళ్ళు అలాగే ఉంటాయి. మరి మాది అక్కడ లోన్ కదండి, అందు గురించి తెలిసింది కదా మాకు. ఈ 2 రోజులు కొట్టు దగ్గర అయితే మాత్రం మా ఆయన గారు ఇంకా మా పిల్లలు అలా అడ్జస్ట్ అవుతున్నారు. ఇంటికాడ కొట్టుకాడ ఇంకా వాళ్ళే చూసుకుంటున్నారు మొత్తానికి. ఇదిగో అమ్మ మంచినీళ్ళు ఇదిగో పుచ్చుకో. ఇంకా అదే చూసుకో గంటకో ఇక్కడ ఉన్నాయా? బీపీ షుగర్లు అసలు రాకూడదండి, ఇంక వస్తే ఇంతే. షుగర్ వత్తం గురించి డైలీ బిళ్ళ వేసుకోవాల్సి వస్తుంది. దానికి తగ్గట్టు తిండి గట్ట ఏం తినకుండా ఇలాగ ఆలోచిస్తా కూర్చుంటుందండి ఇప్పుడు. అంటే మా చుట్టుపక్కల చెట్లు, మదిగో మా అమ్మ వేసిన ఈ చెట్లు చూసారా, ఒకసారి చూపించాను కదా మీకు. మా నాన్నగారు అయితే పొద్దున్నే లైన్కి పంపించేసామండి. ఇంక ఇవాళ నిన్న మానేసి రోజు మా అంత ఎక్కడ కుదిరిద్ది, ఎక్కడ వెళ్తుంది, మా అలాంటి వాళ్ళకి వెళ్ళదు కదా అని ఇంకా నాన్న వెళ్ళిపోమని నేను ఉన్నాను ఇంక ఇంటి దగ్గర. బంతులు కుట్టేవాళ్ళు వచ్చినట్టున్నారు. చూసారా మల్లి చెట్టు చూపించాను, ఇప్పుడు కాసిన పువ్వులు. ఇగోండి గోంగూర మొక్కలు వేసింది ఇక్కడ అమ్మ అయితే. ఆ ఊళ్ళో అయితే ఫ్రిడ్జ్లో బొందు పుల్లలు పెడతారండి, ఎందుకంటే పళ్ళు నవ్వలు నవ్వు ఎండిపోతాయి కదా, ఎక్కువ రోజులు నిలవ ఉండదని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ఎప్పుడైనా ఒక పుల్ల తీసి కడుక్కుంటారు వాళ్ళు.
ఫ్రిడ్జ్లో ఇక్కడ పెడితే బయట ఉంటే గట్టి పడిపోతున్నాయి. ఎంతమంది తేడా మా నాన్న వ్యాపారంకి వెళ్తారు కదండి. పొలం వెళ్ళే వాళ్ళకైతే తీసుకుని తెచ్చుకోవడం గట్రా కుదిరిద్ది. ఇంకా వ్యాపారంకి వెళ్ళే వాళ్ళకి ఏం సరిపోతే తెచ్చిన నాలుగైనా ఇందులో పెట్టి దాచుకుంటారు వాళ్ళు. ఇక పువ్వులు అయితే కట్టాలి ఇప్పుడు. ఈ మొన్న ఎప్పుడో 4 రోజులు అయిందంటే కోసి పెట్టి మేము మొత్తం కోసి అలా ఉంచింది అమ్మ అయితే మాత్రం కట్టాలి. పాలు తోడండి పెట్టేస్తాను ఇప్పుడు. ఇంటి దగ్గర రోడ్డు రోడ్డు ఇల్లు కదండి, ఎవరో ఒకరు వచ్చి కూర్చుని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు మా అమ్మకి. అలాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మనలాగైతే మనకైతే లోన్ ఇల్లు మననే కుదరదు. ఇవాళ అయితే మా చెల్లి వచ్చాక వండిద్ది పప్పు టమాటా, పప్పు దోసకాయ వేసి టమాటాలు వేసి వండిద్ది కర్రీ అయితే. ఎండుమిరగాయలు చూసారా, మా అమ్మ సంవత్సరానికి సరిపడా కొనేసుకుంటుందండి. ఎండుమిరగాయలైనా ఏవైనా కానీ సంవత్సరానికి సరిపడా కొనేసి ఇచ్చిద్ది, దాసిద్ది ఇలాగా. ఇప్పుడు ఇవి అయితే నన్ను ఎండబెట్టేమంది, ఎండబెట్టేసి ఎండలో పెట్టి పట్టుకెళ్ళమంటుంది అమ్మ. అదే మా ఇంటికి పట్టుకెళ్ళమ్మా వెళ్ళేటప్పుడు అని చెప్తుంది నాకు. అందుకే నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసి ఎండబెట్టేసి కొంచెం కవర్లో అదే డబ్బాలో పెట్టుకుని పట్టుకుపోతానండి ఇవి అయితే మాత్రం. వచ్చాను రాత్రి మాట. సరేనండి, చూసారు కదా వీడియో అయితే ఒక 5 నిమిషాలు వచ్చింది. ఎందుకంటే లాంగ్ అయితే మాత్రం బాగోదు కదా. మళ్ళీ వాళ్ళ కొద్దిగా తీసి షూట్ చేసి రేపొద్దున చేస్తాను, అది పెడతాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా అమ్మకి టాబ్లెట్ వచ్చడం, బీపీ షుగర్ పెరగడం, మేము హాస్పిటల్కి వెళ్ళడం, మందులు తీసుకురావడం, నిన్నంతా ప్రయాణం సరిపోయిందండి. అటు ఇటు తిరగడం, చాలా యాతన పడిపోయాం. అందుకే ఇంకా తీయడం కుదరలేదు. లేకపోతే నేను అంతమంది తీస్తామైతే బాగానే ఉన్నాను. నా దగ్గర ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. మా ఇంటి దగ్గర నుంచి ఛార్జర్ తేకుండా వచ్చేసాను నేను ఇంకా మామూలుగాను. అందు గురించి ఛార్జర్ లేక పెట్టలేకపోయాను. ఈరోజైతే ఇంకా మా చెల్లెలు ఈ ఊరిదే కదండి, చెల్లెలు అత్తూరు ఊరు కూడా ఈ ఊరే. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి చార్జర్ తీసుకొచ్చింది. నేనైతే పెట్టాను, పెట్టి ఇప్పుడైతే తీస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రం ఇదేనండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.